నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నామండి. నేను ముఖ్యంగా ఈరోజు మీకు చేసే వీడియో ఏంటంటే కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మనం ఆర్గానిక్గా పెంచుకోవాలి, బాగా ఎక్కువ ఈల్డ్ రావాలి అంటే తప్పనిసరిగా కొన్ని తప్పనిసరిగా వేయాలి. అవి ఏవేమి నేను కొన్ని వాడుతున్నాను, ఇంకొన్ని వాడితే ఇంకా వస్తుందని నెక్స్ట్ ఇయర్కి ఇంకా డెవలప్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడ ప్రసాద్ గారని మన కాకినాడలోని ఆర్గానిక్గా పండించే వాళ్ళందరికీ ఈ ఐటమ్స్ అన్నీ సప్లై చేస్తున్నారండి. బాగా రీజనబుల్ రేట్లోని. డోర్ డెలివరీ కావాలంటే డోర్ డెలివరీ కూడా ఉన్నది, లేదు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ తెచ్చుకుంటా ఉన్నా తెచ్చుకోవచ్చు. ఇవి కాకుండా ఇప్పుడు నేను ఒక పద్దెనిమిది రకాలు మీకు చూపిస్తాను. ఇవి కాకుండా ఇంకా వేరే వేరే ఐటమ్స్ కూడా ఉంటాయి. సాయిల్ ఉంటుంది, తర్వాత గిఫ్ట్లు ఇవ్వడానికి మొక్కలు ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి. అవి ఏవి కావాలన్నా మీరు ఆయనకి వాట్సాప్ కాల్ చేస్తే తప్పకుండా సప్లై చేస్తారు. ఇవి ప్రస్తుతం ఇవి ఏంటి ఏంటి ఉన్నాయి, ఇవి ఎలా వాడాలన్నది నీకు మీకు వివరణ ఇస్తాను. కానీ ఒకసారి చూడండి, డిస్ప్లేలో ఉన్నాయి. తర్వాత ఐటమ్ ఐటమ్ నేను ఎలాగ చేయాలి అన్నది చూపిస్తాను. ఇవన్నీ కూడా పద్దెనిమిది రకాల ప్రోడక్ట్లు అండి. ఇవి కాకుండా చెప్పాను కదా, ఆయన సీడ్స్ కూడా ఉంటాయి, సీడ్స్ దొరుకుతాయి, మొక్కలు దొరుకుతాయి. తర్వాత ఏమో చిన్న చిన్న కుండీలు కూడా తెస్తున్నారంట, మట్టి మిశ్రమం కూడా ఇస్తారు, పశువుల పెంట వాటిదే మిక్స్ ఓడబ్ల్యూడిసి ఇస్తారు, జీవామృతం ఉంటుంది. అవన్నీ కూడా ప్రసాద్ గారి దగ్గర ఉంటాయి. ప్రసాద్ గారు మన కాకినాడలోనే ఉంటున్నారు. మన ఆర్గానిక్ వాళ్ళందరి కోసం అనేసి ఆయన ఇంతగా అన్ని కృషి చేసి ఇవన్నీ ఎక్కడెక్కడి నుండో తెప్పించి సేకరించి మనకి రీజనబుల్ రేటుల్లో, అది రీజనబుల్గా, ఇదే మనం ఆన్లైన్లో బుక్ చేసుకొని తెప్పించుకోవాలనుకోండి కొంచెం ఇబ్బంది కదా. అలా కాకుండా ఇక్కడ ఒకే దగ్గర అన్నీ దొరికేటప్పుడు అక్కడ తీసుకోవడం చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం. అది కూడా ఇంకొకటి చిన్నది, మీకు దేన్ని దేనికి వాడాలి అన్న డౌట్ రావచ్చు. అది ప్రతిసారి ఎవరినో అడిగి కన్నా ఇప్పుడు మనకి ఎవరు సప్లై చేస్తున్నారో ఆయనే మీకు దేన్ని ఏ టైంలో ఎవరు దే ఏ మొక్కకు వాడాలి ఏంటి అది వివరణ కూడా ఇస్తారు. అంచేతన అటువంటి దగ్గర మీరు ఇవన్నీ తీసుకోవడం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ నుండి అక్కడే ఆయనే తెప్పించి నాకు సప్లై చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఏమైనా వాంటింగ్ ఉంటే కనుక ఇన్ని కేజీలు కావాలంటే అని మెసేజ్ పెడితే చాలు, డోర్ డెలివరీ ఇచ్చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఇవన్నీ వివరణంగా నేను చెప్పి చూపిస్తాను, చూడండి వన్ బై వన్.
ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ జీవన ఎరువులండి. సూడోమోనాస్లోని మొక్కల పెరుగుదలకి, అన్ని శక్తి పెరగడానికి, మట్టిలో వచ్చే తెగులు నివారణిస్తుంది సూడోమోస మోనాస్.
ట్రైకోడెర్మా మొక్కలకు హాని కలిగించే వారిని నిర్మూలిస్తుంది, వేరు తెగుల్ని, ఎండు తెగుల్ని నివారిస్తుంది. తర్వాత వ్యాము వ్యామ్ వల్ల ఉపయోగాలంటే ఇది మొక్కల వేరుల్లోని చేరి ఉండి భూమిలోని పోషకాలని మొక్కలకి గ్రహించేలాగా చేస్తుంది వ్యాము. మెటాలిజం అనేక తెగుళ్ళని పురుగుల్ని నివారిస్తుందండి బాగాను. బయోడిఏపి భాస్వరం అందిస్తుంది. ఇవన్నీ కూడా చాలా మంచి మంచివి. ఎప్సమ్ సాల్ట్ అసలు చాలా మంచిది. ఎప్సమ్ సాల్ట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. విరివిగా దగ్గర దగ్గరగా ఎప్సమ్ సాల్ట్ ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్లో ఆ మొక్క హానికరమైన తయారు చే మా ఆహారాన్ని తయారు చేసుకోవాల్సిన మెగ్నీషియం ఉంటుంది, పచ్చగా పెరుగుతాయి. వెర్టిసిలియము ఇవన్నీ కూడా రకరకాల పిండి నల్లి, పేనుబంక, లద్దె పురుగులు, కాండం తొలిసే పురుగులు అవన్నీ వచ్చేస్తాయండి. ఈ బవేరియా అంటే పద్నాలుగు రకాల కీటకాల నుండి మొక్కల్ని కాపాడుతుంది. ఇది వంద గ్రాముల పొడిని దీంట్లో కొట్టచ్చు. ఇవన్నీ పెరలు, ఇవన్నీ మస్టర్డ్ కేకు, ఆవపిండి ఇవన్నీ కూడా ఏంటంటే ఆవ చెక్కని మనం నీటిలో నానబెట్టుకొని స్ప్రే చేసుకుంటే బాగుంటుంది. బోన్ మిల్ అయితే చెప్పక్కర్లేదు, ఇంకా కాల్షియం భాష భాస్వరం ఉంటుంది. పళ్ళు పువ్వులు పెద్ద సైజు కావాలంటే అయ్యే. బయో ఎన్పికే ఇది కూడా మంచి మొక్కలకి సారవంతమైంది. హ్యూమన్ యాసిడ్ ఇది కూడా చాలా చక్కగా మనం ప్రతి పదిహేను రోజులకి అట్లీస్ట్ నెలకోసారి వాడుకోవచ్చండి. ఇవన్నీ కూడా చాలా మంచి శక్తివంతమైనవి. అంటే మనం మా టానిక్ లాగా అన్నమాట. ఈ ఆముదం ఆముదం చెక్క అయితే చాలా ఉపయోగం. ఇది కూడాను మనం ఓడబ్ల్యూడిసి ఉంటుంది కదా, ఓడబ్ల్యూడిసిలో నానబెట్టుకొని వన్ is to ten రేషియోలో కలుపుకోవచ్చు. ఆల్ మిక్స్ కేక్ కూడా అలాగే చేసుకోవచ్చు. ఆల్ మిక్స్ కేక్ని కూడా మనం అదే అలాగే కా చేయవచ్చు. నీమ్ కేక్ అయితే మనం మొక్కల్ని నాటుకునేటప్పుడు ఒక పిడికిడి నీమ్ కేక్ వేసుకుంటే మంచిది. ఆ కుండీలోని ఇంక వేరు తెగుళ్ళు అవి రాకుండా ఉంటాయి. అలాగే ఇంకా ఇంకా రకరకాలు చాలా ఉన్నాయి. ఈ రకాలన్నీ కూడా మీకు అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. వీలైతే అందరూ కూడా ఇవన్నీ ఏమి కావాలంటే అవి తెప్పించుకొని ప్రసాద్ గారి దగ్గర వాడి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అన్నీ ప్రసాద్ గారు క్లియర్ చేస్తారు. ప్రసాద్ గారి ఫోన్ నెంబర్ కూడా నేను చెప్తాను, ఒకసారి అందరూ నోట్ చేసుకోండి. Nine one eight two four six one double two. మళ్ళీ చెప్తున్నాను, nine one eight two four six zero one double two. ఈ నెంబర్ నేను
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మన ఈ గులాబీ మొక్కని పూత అయిపోయింది. పూత అయిపోయిన దాన్ని శుభ్రంగా షార్ట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం కట్ చేసిన తర్వాత దీనికి సీవీడ్స్ ఇద్దాం. సీవీడ్స్ ఎలాగివ్వాలో ఇదంతా కటింగ్ చేసాక నేను చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అంతా కటింగ్ చేసాం కదా. కటింగ్ చేసిన తర్వాత మొత్తం ఇలాగా ఇది తీసుకొని ఇలాంటి తీసుకొని గుళ్ళగా తవ్వుకోవాలి. ఏదైనా మనం ఎరువు ఇస్తున్నాము అంటే దానికి ముందు బాగా గుళ్ళ చేసుకొని ఇస్తే అది ఆ ఎరువు బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇలా కటింగ్ చే ఇలాగ మొక్కని కటింగ్ చేసి తవ్వుకున్న తర్వాత ఇదిగోండి సీవీడ్స్ ఇద్దాం. సీవీడ్స్ దీంట్లోని చాలా స్థూలక పోషకాలు ఉంటాయి. అది అన్ని రకాలుగానే పనిచేసి పువ్వులు అయితే పువ్వులు రావడానికి, కాయలు అయితే పింజలు, కొత్త పింజలు రావడానికి చాలా బాగా తో తోడ్పడుతుంది. ఇది వేసిన వన్ వీక్కే మనకి చాలా డిఫరెన్స్ వచ్చి బాగా పనిచేస్తుందండి. ఈ సీవీడ్స్ని అన్ని పళ్ళ మొక్కలకి వాడచ్చు, పువ్వుల మొక్కలకి వాడచ్చు, ఆకుకూరలకి వాడచ్చు, కాయగూరలకి వాడచ్చు, అన్నిటికీ వాడచ్చు. ఈ సీవీడ్స్ని చాలా ఉపయోగం. ఎన్నో అక్కర్లేదు, మీకు చూపిస్తాను. ఒక్క హాఫ్ స్పూన్ అయితే మనకి సరిపోతుంది దీనికి. మళ్ళీ సాయిల్ని అంతా కప్పేస్తాం అన్నమాట. చాలు. ఇప్పుడు ఇన్ని మొక్కకి ఇలా ఇలా వేసేసుకొని మళ్ళీ సాయిల్ని అంతా ఇలాగ కప్పేసుకొని కొద్దిగా వాటర్ పెట్టేసుకుంటే వన్ వీక్ అంతా మంచి చిగురు వచ్చి బోల్డ్ మొగ్గలు వచ్చి పువ్వులు వస్తాయి. దీంట్లోని చాలా స్థూలక పోషకాలు చాలా ఉన్నాయి. అన్ని అన్ని రకాలు ఉన్నాయి సీవీడ్స్లోని. సీవీడ్స్ని అందరూ తప్పకుండా వాడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్ కూడా మనకి అంతా మొన్నే పువ్వు పూసింది కదా, ఫ్లవరింగ్ వచ్చింది. ఇలాంటి టైంలో ఏంటంటే కొంచెం ఈ సీవీడ్స్ ఇచ్చామనుకోండి, బాగా గ్రోత్ వచ్చి ఫ్రూట్ అంతా కూడా చాలా బాగుంటుంది. అందుకని దీనికి కూడా కొంచెం సీవీడ్ ఇచ్చి కప్ పైన మట్టిని మళ్ళీ ఇలాగా వేసేద్దాం. డ్రాగన్ ఫ్రూట్కి చుట్టూతా కుండీతో చుట్టూతా. ఇది ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదండి, మనం చెయ్యి పెట్టడానికి కూడా కుదరటం లేదు. అయినా కొంచెం కొంచెం వేద్దాం. ఇప్పుడు మీకు సీవీడ్తో చూపించాను. ఇంకొక నెక్స్ట్ వీడియో ఏంటంటే ఏది దేనికి ఉపయోగపడుతుంది, ప్రసాద్ గారి దగ్గర తీసుకున్నవన్నీ అన్నీ కూడా నేను వివరంగా ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెం వీడియో చేస్తాను, అన్నీ చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిందంతా మీకు అర్థమైంది కదా, వీటి గురించి చెప్పాను. మీరు మంచి ఈల్డ్ నాకులాగా తీసుకొని మొక్కలు బాగా పెంచాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్లన్నింటిని కూడా తెప్పించుకొని వాడి చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. నేను ఈ వీడియోలోని వాట్సాప్ నెంబరు, ప్రసాద్ గారి వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆయన దగ్గర మీకు ఏం కావాలన్నా సరే మెసేజ్ చేసి తెప్పించుకోండి. ఇవన్నీ కూడా వాడితే ఇంకా బాగుంటుంది. అంటే మనం ఆర్గానిక్ కదా, ఇందులో చెడు చేసేది ఏమీ లేదండి, అన్నీ కూడా మంచివే. వేపపిండి మంచిది, ఆల్రెడీ మనం వేపపిండి వాడుతున్నాము, నీమ్ కేక్ వాడు ఇది మస్టర్డ్ కేక్ వాడుతున్నాము, ఎప్సమ్ సాల్ట్ వాడుతున్నాము. ఎటొచ్చి కొత్తవి ట్రైకోడర్మా, ఈ వెరిడి, వ్యాము అవన్నీ ఏంటంటే తెగుళ్ళు రాకుండా ఉండడానికి వాటిని కదా. బయో ఎన్పీకే ఇవన్నీ కూడా వాడడం వల్ల ఇంకా మంచి ఈల్డ్ వస్తుందని ప్రసాద్ గారు నాతో చెప్పడం వల్ల నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఇందులో సగం వరకు నేను ఆల్మోస్ట్ వాడుతున్నాను. ఇవన్నీ వాడుతూ మీరు పశువుల పెంట, మేకల పెంట అవి కూడా వాడి ఓడబ్ల్యూడిసి వాడండి. ఓడబ్ల్యూడిసి కూడా మీకు ప్రసాద్ గారి దగ్గర ఓడబ్ల్యూడిసి ప్యాకెట్లు కూడా దొరుకుతాయి తయారు చేసుకోవడానికి. అలాగే ఆయన జీవామృతం కూడా ఒక బాటిల్ ఇస్తారు. ఆ బాటిల్ తోటి మీరు జీవామృతాన్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు ఇంకా ఇంకాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి. ఇది ఎలా ఉన్నది, ఈ వీడియో ఎలాగున్నది, మీరు ఇందులో ఎన్ని రకాలు వాడుతున్నారు, మీకు వీటి వల్ల ఎంత ప్రయోజనం పొందారు అన్నది కూడా నాకు కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి. Okay friends, thank you.